వెలుగొండ ప్రాజెక్టు సస్యశ్యామలం మరియు మార్కాపురం జిల్లా చేయాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలోని గడికోట గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డితో కలిసి గడికోట గ్రామంలో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాయలసీమకు ఏమాత్రం న్యాయం చేయలేదని విమర్శించారు. అభివృద్ధి పేరుతో చూపించినది ఏడాది పరిస్థితి మాత్రమేనని, కూటమి ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టును పూర్తి చేసి రాయలసీమను సస్యశ్యామలం చేయడమే లక్ష్యంగా పనిచేస్తుందని తెలిపారు. అదేవిధంగా ఈ 5 సంవత్సరాల కాలంలో వెలుగొండ పూర్తి చేస్తాం, అదే కాకుండా పులివెందులకు సైతం నీళ్లు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుదేనని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ క్రమంగా అమలు చేస్తుందని చెప్పారు. పింఛన్లు పెంచాం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా తల్లికి వందనం ఇస్తున్నామన్నారు. మహిళలకు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చామన్నారు. ఆగస్టు 15వ తేదీ నుంచి రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అందుబాటులోకి వస్తుందని మంత్రి ప్రకటించారు. అన్ని ప్రాంతాల అభివృద్ధి, అన్ని వర్గాల సంక్షేమమే కూటమి పాలనా ధ్యేయమని మంత్రి స్వామి స్పష్టం చేశారు.